వాళ్ళ ఇంటి దగ్గర సురక్షితంగా చేర్చాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? ఆటో డ్రైవర్ దగ్గర బాధ్యత. వాళ్ళ కుటుంబం రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంటుందా ఉండదా? కరెక్టే కదా. అంటే ఒక నలుగురు నిన్ను నమ్ముకొని నీ ఆటో ఎక్కి వచ్చినప్పుడు నువ్వు వాళ్ళని సేఫ్గా సురక్షితంగా వాళ్ళ గమ్యం ఏదైతుందో గమ్యానికి చేర్చడం నీ లక్ష్యం, అంతేనా కదా? డంకన్ కూడా చేస్తున్నారు ఆటో డ్రైవర్లు, మేము చేస్తున్నాం. కానీ డ్రంకన్ కొంతమందికి తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. అది ఏదేమన్నా కానీ ఎంత తోపన్నా కానీ. అంటే విషయం ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది లేదు, ఇన్సూరెన్స్ లేదు, సరే పరిస్థితి బాగాలేక కట్టుకోలేదు, పరిస్థితి బాగాలేక ఇప్పుడు ఆటో ఉంది, ఇన్సూరెన్స్ పదివేలు పన్నెండు వేలు మూడు వందల మూడు వందలు పెడితే పొల్యూషన్ వస్తుంది. కానీ ఆ పొల్యూషన్ తీసుకోము, అదే అవసరం లేదు మనకు అది, కానీ ఇది అవసరం. అంటే మన మోటారు వాహనంల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రజలందరూ మన రోడ్ల ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను.
ఓకే. తర్వాత ఈ మనం ఎందుకు బతుకుతాము? మన కోసం, ఇంకా మన భార్య పిల్లలకు, అంతే కదా. ఏ పని చేసినా అంతే కదా. మనకు ఏమైనా అయితే ఎవరు నష్టపోతారు? బాధపడేటోళ్ళు ఎవరు? బాధపడేటోళ్ళు ఎవరు? అంతే కదా. సో ఇప్పుడు మనం ఎవ- ఎవరిని చూసుకొని బతకాలి? భార్య పిల్లలను బతకాలి, అంతే కదా. ఏ పని చేసినా కూడా పిల్లలు ఇంట్లో ఉన్నారు, భార్య ఇంట్లో ఉన్నది, మన మీద ఆధారపడ్డ వాళ్ళు ఉన్నారు, అంతే కదా. మన మీద ఆధారపడ్డది ఒక కుటుంబం ఉన్నది కాబట్టి వాళ్ళ కోసం బతుకుతున్నాము అని చెప్పేసి మనం బతకాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ చూసిన వాళ్ళందరూ కూడా middle age, middle age youth అయితే కాదు కదా. యూత్ ఉన్నారు ఎవరైనా?
యూత్ లేదు. బాధ్యత మనకేం జరిగినా, ఎందుకంటే ప్రపంచంలో యుద్ధంలో చచ్చిపోతారు మనుషులు, అక్కడ వాడి శత్రువు ఉంటాడు. ఎలాంటి శత్రుత్వం లేకుండా చచ్చిపోయేది ఒకటి రోడ్డు ప్రమాదాలే. నిన్న మేము చూసినాం, రాత్రి నేను పెట్రోలింగ్ చేస్తుంటే అగ్రహారం దగ్గర ఒకడు తాగి సడన్గా వచ్చి ఆ డ్రమ్మును గుద్దుకొని కింద పడ్డాడు. సడన్గా మేము ఆడ ఉన్నాం కాబట్టి ఉరికిపోయి అతన్ని పక్కకు జరపగలిగినాం. దాని తర్వాత లేదు అని అంటే అతను ఇంకో మీదకి ఇంకొక కారు వచ్చి గుద్దిపోతాం అనుకో, చచ్చిపోతాడు. చచ్చిపోయడానికి కోసం ప్రయాణం ఎందుకు చేయాలి? చచ్చిపోవడానికి కోసం పని ఎందుకు చేయాలా? చచ్చిపోవడం కోసం పని చేస్తున్నామా మనం? ఎందుకు చేయాలా? కాబట్టి మనం అందరం కూడా మీరు ఈరోజు నాకు ప్రామిస్ చేయాలా, ఎలాంటి మీ కుటుంబం కోసం మీరు బతుకుతున్నామని ప్రామిస్ చేయాలా? చేస్తారా? నా కోసం వద్దు, మీకోసం. ఓకే, ఎంతమంది ప్రామిస్ చేస్తారు నాకు? అటు చూపించవే. ఓకే, మీ అందరికీ మరొక్కసారి అభినందనలు. అవేర్నెస్ ప్రోగ్రామ్ అలైవ్ అరైవ్. నువ్వు బతకాలా, నువ్వు ఇంటికి రావాలా. ఎందుకంటే చిన్న చిన్న యాక్సిడెంట్ కూడా ఒక మనిషి కుటుంబాన్ని మారుస్తుంది, కుటుంబ దిశను మారుస్తుంది. ఇప్పటిదాకా మీ మీద ఆధారపడ్డ ఒక కుటుంబం రేపు పొద్దున మనకి ఏమైనా అయితే వాళ్ళకు దిక్కుతోచని పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళు అప్పటిదాకా వాళ్ళు బయటకు తిరిగిన వాళ్ళు కాదు. వాళ్ళకు ఎకనామిక్ సోర్స్ అంటే సంపాదించే వ్యక్తి అర్ధాంతరంగా ఏమైనా అయితే మళ్ళీ నెక్స్ట్ మనకు చేసేటోళ్ళు ఉండరు. ఒకప్పుడు పరిస్థితి కాదు, ఒకప్పుడు వ్యవసాయాలు ఉంటుండే, ఆర్థిక భద్రత ఉంటుండే. ఇప్పుడు ఆర్థిక భద్రత లేని పరిస్థితిలో మనం ఉన్నాం. అంతా పొట్టకూటి కోసం మనం సిటీలకు వచ్చి బతుకుతున్నాం, అంతే కదా? మీరంతే, నేనంతే, బతకడం కోసం వచ్చినాం కదా. సో మనం అందరం కూడా మళ్ళొక్కసారి గుండె మీద చేసుకొని మనల్ని మనం ప్రశ్నించుకోవాలా, మనల్ని మనం ప్రశ్నించుకోవాలా. మన వల్ల ఎవరికి నష్టం కావద్దు, మన వల్ల మనకు నష్టం కావద్దు. రెండు గుర్తుపెట్టుకోవాలా. మన వల్ల ఇంకొకరికి నష్టం కావద్దు, మన వల్ల మనకు కూడా నష్టం కావద్దు. ఈ ఒక్క గుర్తుపెట్టుకుంటే సిరిసిల్ల కానీ జిల్లాల ఒక్క యాక్సిడెంట్, ఒక డెత్ ఉండదు, ఒక డెత్ ఉండదు. ఇప్పుడు మనం చూసారు కదా, మన ఎడక హోంగార్డు జస్ట్ అంతకుముందు ఒక్కరోజు ముందు కూడా నన్ను సారం అది ఎక్కడో కలిసిండు, సార్ సారం కూడా నమస్తే పెట్టుకుంది.
తెల్లారి చూస్తే లేడు. ఆ కుటుంబం పరిస్థితి ఏంది? అక్కడ ఈ రోడ్డు ప్రమాదాలు అనేవి ఎవరికొకరికైతే నాకు కావు అని అనుకుంటారు జనము. కానీ ఇప్పుడు రోడ్డు మీద పోతుంటే సడన్గా ఏదైనా జరిగి రోడ్డు డివైడర్ అవతల మీద నడుచుకుంటూ పోయేటోళ్ళ మీద పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే వాళ్ళకి అసలు సంబంధం కూడా లేదు, ఈ రోడ్డుకు కానీ ప్రమాదానికి కానీ సంబంధం లేదు, అయినా కూడా చచ్చిపోతున్నారు. తర్వాత అనుకోకుండా బ్రేకులు ఫెయిల్ అయ్యి ఆ రోడ్డు మీద నడుచుకుంటూ పోయేటోళ్ళు, అంటే పక్కకున్న వాళ్ళు షాప్లో ఇంటి మీద పోయి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. నాకు గుర్తున్నది ఇప్పటికీ ముప్పై ఏళ్ళ కింద నేరెళ్ళ విలేజ్, నేరెళ్ళ ఉన్నారు ఎవరైనా గుర్తుందా నీకు? నేరెళ్ళ విలేజ్లో అది ఇంట్లో పోయి గుద్దింది లారీ. గుర్తున్నారా? అంటే చెప్తున్నా, అంటే ఒక తప్పు ఎవరి మీదికి దాడి చేస్తావో తెలియదు. కాబట్టి అందరూ కూడా బాధ్యతగా ఉండాలి. నేను ఒక్కనే బాధ్యతగా ఉంటా, మిగతా వాళ్ళు ఉండరు అనడానికి లేదు. నేను ఉండాలి, మీరు ఉండాలి. అప్పుడు మాత్రమే మనం సేఫ్గా అలైవ్గా ఉంటాము, ఇంటికి వస్తాం. ఓకే, మీరు ఒక్కసారి మళ్ళీ దీన్ని గమనించి గుర్తించి నాకు సహకరిస్తారని మాటిచ్చినందుకు మీ అందరికీ, మీ కుటుంబాల తరపున మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది నా కోసం చేయట్లేదు, మీ అందరి కుటుంబాల తరపున చేస్తున్నా. మీ అందరి కుటుంబాల తరపున మీ అందరికి మళ్ళొక్కసారి విజ్ఞప్తి, మనం బతికాల, సాధించాల. Okay, thank you, thank you.